అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం kanchi paramacharya Swami వారు చేసిన ఒక అద్భుతమైన లీల గురించి అయితే మనం విందాము. స్వామివారి గురించి ఎవరు తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, తెలియని వాళ్ళు అంటూ ఉంటారు. వాళ్ళ గురించి అయితే మనం ఈ రోజున చెప్పుకుందాము. ఆ స్వామివారు చేసిన అద్భుతమైన లీల అన్నమాట. ఈయన్ని సాక్షాత్తు nadiche devudu అంటారు. ఒక్కసారి స్వామివారి దగ్గరికి వెళ్ళి మనకి ఏదైనా సమస్య ఉందని అనుకోండి, ఒక్కసారి స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా మనకు తీరుతుంది. మనకి ఏదైనా సందేహం ఉందనుకోండి, స్వామివారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మన ధ్యానంలో కూర్చున్నామనుకోండి, సమాధానం మనకి వెంటనే ఇస్తారనమాట స్వామివారు. అలాంటి మహిమలో ఒక మహిమ గురించి అయితే మనము విందాము. ఆ మహిమ ఏంటంటే డాక్టర్లను చిత్తు చేసిన స్వామి దివ్య శక్తి గురించి అయితే మనము ఈ రోజునైతే విందాం. అది 1964లో నా రెండవ కుమారుడు మురళీధరుడుకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి కనిపించింది. విజయవాడలో, గుంటూరులో పేరుగల వైద్యులను సంప్రదించాము. వారు ఎక్స్రే ఫోటోలు తీసి పరీక్ష చేశారు. శస్త్రచికిత్స అవసరమన్నారు. రాయవెల్లూర్ మిషన్ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ గోపీనాథ్ ఈ వ్యాధికి సంబంధించిన శస్త్రచికిత్సలో చాలా నిపుణులని, ఆయన చేత ఆపరేషన్ చేయించవలసిందని కూడా సలహా ఇచ్చారు. మురళి మద్రాసుకు వెంటబెట్టుకు వెళ్ళి అక్కడ డాక్టర్లతో సంప్రదించాను. వారు కూడా ఆపరేషన్ అవసరమే అన్నారు. అదైనా 6 నెలలకు దాటకుండా ఆ గడుపు లోపల చేయించవలసిందని సలహా ఇచ్చారు. నాకు ఆప్తమిత్రుడైన ఒకరిద్దరు వైద్యులు ఈ ఆపరేషన్ అంత ప్రమాదరహితం కాదని, ఇతర విధాల నివారణోపాయం ఏదైనా సాధ్యమైనట్లయితే దానిని అనుసరించడం మంచిదని సూచించారు. సందిగ్ధంలో పడ్డాను. ఇన్ని చోట్ల ఇంతమంది డాక్టర్లు ఆపరేషన్ అవసరమని ఏకగ్రీవంగా అభిప్రాయము వెల్లిబుచ్చిన తరువాత వారి సలహా త్రోసివేయడం సాధ్యమా, శ్రేయస్కరమా? అయితే గత్యంతరం ఏమిటి? భగవంతుడి మీద భారం వేసి రాయవెల్లూరు వెళ్ళాం. డాక్టర్ గోపీనాథ్ను సంప్రదించాం. ఆయన జాగ్రత్తగా పరీక్ష చేసి ఆపరేషన్ అవసరమేనని, మార్గాంతరం లేదని తేల్చి చెప్పారు. కొద్ది రోజుల్లో డాక్టర్ గోపీనాథ్ రాయవెల్లూరు ఆసుపత్రి వదిలిపెట్టి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. వెంటనే కాకపోతే 6 నెలలు మించకుండా ఢిల్లీకి రావాల్సిందని కూడా సలహా ఇచ్చారు. తుదకు ఆపరేషన్ వాయిదా వేయకుండా రాయవెల్లూరులోని గోపీనాథ్ చేతనే ఆపరేషన్ చేయించుకోవడానికి నిశ్చయం చేసుకున్నాం. అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాం. అయితే ఆపరేషన్ చేయించుకునే ముందు కంచికి వెళ్ళి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని దర్శించి వారి ఆశీస్సుని పొంది రావాలనుకున్నాను. వెంటనే కారులో నేను, నా కుమారుడు రాయవెల్లూరు నుంచి కంచికి బయలుదేరాం. కంచి చేరేసరికి సాయంకాలమైంది. స్వామి మఠంలో లేరు. సర్వతీర్థం సమీపాన ప్రత్యక్షంగా ఒక పాకలో ఉంటూ ఉన్నారు. మేము సర్వతీర్థం వెళ్ళేసరికి మసక మసకంగా ఉంది. అనుష్ఠానాదాలు ముగించుకుని స్వామి అప్పుడే పాకలో ప్రవేశించబోతూ ఉన్నారు. స్వామి వెంట ఇద్దరు శిష్యులు ఉన్నారు. శిష్యుల ద్వారా మారాక స్వామికి ఎరిగించాను. ద్వారం తెరిచి లోపలికి వెళ్ళబోతున్న వారల్లా ఆగి మా వైపు తిరిగి ఏమిటి విశేషం అన్నారు. నా రెండో కుమారుడు మురళీధరకు జబ్బు చేసిందని, శస్త్రచికిత్సకై రాయవెల్లూరు ఆసుపత్రికి వచ్చామని, ఆపరేషన్కు ముందు తమ ఆశీర్వాదం కోసం కంచి వచ్చామని విన్నవించారు. స్వామి అడుగుతూ ఉన్నారు, ఏమిటి జబ్బు అని. నేను ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి బ్రాంకియక్టాసిస్ అంటారు. ఊపిరితిత్తుల్లో ఎడంవైపు మచ్చ కనిపించింది ఎక్స్రే తీస్తే. నకనకలాడే లాంతరు వెలుతురులో ఆ దూరాన్ని నుంచి మురళి వక్షస్థలం వైపు చూశారు స్వామి. జబ్బు ప్రమాదకరమైనదే అయినా భయపడవలసిన అవసరం లేదు. ఆపరేషన్ వద్దు, మఠానికి వెళ్ళి ప్రసాదం పుచ్చుకొని ఇంటికి వెళ్ళండి అన్నారు. బ్రహ్మదేవుడు ఆయుర్దాయం పొడిగించాడు. ఇద్దరం స్వామికి సాగిలపడి సెలవు పుచ్చుకొని మఠంలో ప్రసాదం స్వీకరించి రాయవెల్లూరు వెళ్ళి గోపీనాథ్ ఆపరేషన్ వాయిదా వేస్తున్నామని చెప్పి మద్రాసు మీదుగా విజయవాడ చేరాం. ఇది జరిగి నేటికి 26 ఏళ్లు గడిచాయి. ప్రధాన ఆంగ్ల పత్రికలో ఈ చిరంజీవి ప్రాతికేయుడిగా పేరు గడించాడు. అతని వయస్సు ఇప్పుడు 54 సంవత్సరాలు. నైష్టిక బ్రహ్మచారి. ఇంతవరకు మళ్ళా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఏమిటో ఎరగడు. ఈ విధంగా స్వామివారు చూపించిన కరుణ అపారం, దయ మనపై చూపించారు స్వామివారు. ఈ విధంగా ఎన్నో అద్భుతమైన లీలలు స్వామివారు చేసి ఉన్నారనమాట. ఒక్కసారి స్వామివారిని మనం దర్శించి మనకి ఏమైనా కోరిక ఉంటే స్వామితో చెప్పుకునే స్వామికి మనం ప్రార్థన చేసుకుంటే ఆ యొక్క కోరిక తప్పనిసరిగా తీరి మన సర్వదా రక్షిస్తూ ఉంటారు స్వామివారు. తర్వాత స్వామివారు ఇంకొక లీల ఏం చేసి ఉన్నారు, ఎవరిని ఏ విధంగా కాపాడారు, ఎటువంటి అద్భుతమైన లీల చేశారు అనేటువంటి విషయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురువే నమః.